2014 ఉదయం సూర్యోదయం చాలా అందంగా ఉంది. 2014కు స్వాగతం పలుకుతూ ఉదయిస్తున్న సూర్యోదయానికి స్వాగతం సుస్వాగతం. అద్భుతంగా ఉంది ఈనాటి సూర్యోదయం, మేఘాలు లేకుండా. 2014 january 1 ఉదయం నాటి సూర్యోదయం ఇది. మొట్టమొదటి సూర్యోదయాన్ని మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. చాలా బాగుంది. 2014 january 1వ తారీఖు నాటి మొట్టమొదటి సూర్యోదయం అద్భుతంగా ఉంది. సూర్యోదయం మీరు లైవ్లో చూస్తున్నారు. ఏదో తేడాగా ఉంది, ఏదో కాంతివంతంగా ఉంది, భవిష్యత్తుపై ఆశ పెంచే విధంగా ఉంది. ఈ కొత్త సంవత్సరం ప్రతి ఒక్కరి జీవితాల్లో నవ వసంతాలు వెల్లివిరియాలని ఆశిస్తూ.